ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్ర బీఆర్ఎస్ పోషిస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని నిలదీస్తా ఉన్నది. ముక్కు వెండి వసూలు చేసినంత వేసే కొద్దో గొప్ప రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇంకా కొన్ని గ్యారంటీలు ఏవైతే అమలు చేస్తుర్రో అట్లా ఇట్లా ముక్కు వెండి వసూలు చేపించే కార్యక్రమము ప్రజలకు ఎంతో కొంత మంచి చేసే కార్యక్రమం ముంగటేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. క్రమంలో క్రమంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరన్నీ నొసుగులు, మీరన్నీ దాచిపెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇక మాటలో మాట వాళ్ళు అన్నట్టు వస్తాయి కదా ఒక్కొక్క మాట. ఇక వచ్చినప్పుడు మన ఎంపీ చామల కిరణ్ కుమార్ ఏమో ఎక్కడిన్నారో ఏం కథనో తెలియదు కానీ ఈయన కొన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు మీరు ఒక్కసారి వినుర్రి.
మీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కానీ మీకు అంత ఉత్సాహంగా మా బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలిప్పి చూపిస్తాం నీకు నీ బామ్మర్ది అని తెలియజేస్తున్నాం.
రైట్, ఏమైనా చూడాలనిపిస్తానట ఇట్లా మాట్లాడతాడు.
మీకు
ఈయన ఒక ఎంపీ హోదాలో ఉన్నాడు, ఈయన ఒక కాంగ్రెస్ ఎంపీ. ఇంత నీచమా అనోల్లా? చిన్నపిల్లలు ఉంటారు కాదోల్లా. ఇంత నీచమా, ఇంత దరిద్రమా భాష? ఏమో ఎప్పుడో ఒకటి వివాదాస్పదంగా మాట్లాడి ఎంపీ చామల కిరణ్ కుమార్ ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటాడు. కానీ అది బూమరంగ్ అవుతుంది, మళ్ళీ అధిష్టానం దగ్గర నుంచి మొటికాయలు వేయించుకునే కాడికి అవుతుంది కథ. దాన్ని మైకులు పెట్టిర్రు, ఎన్ని మైకులు పెట్టిర్రోల్లా? ఏబిఎన్, బిగ్ టీవీ, సివిఆర్, ఇంకా ఏమేమో ఉన్నాయి. ఈ మైకులన్నీ పెట్టిర్రు, దాదాపు ఒక 20-30 మైకులు పెట్టిర్రు. ఈ 20-30 మైకుల ముంగట ముచ్చట మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఒక మైకులే చూస్తున్నాయి అనుకున్నాడా, ఈ మైకులకెళ్ళి మళ్ళీ యావత్తు దునియా మొత్తం తిరగతుంది అనుకున్నాడా, అదేదో తెలియదు. కానీ ఇక దీనికి కౌంటర్ ఇచ్చిండ్రు మన MLA, BRS MLA Sanjay, doctor Sanjay. ఒకసారి వినుండ్రి మీరు.
కొట్లాడు, దేనికి బట్టలు ఇస్తారంట? అంత షోకుంటే బయట పోయి ఎక్కడైనా బట్టలు ఇప్పేవాళ్ళని చూసుకోవాలంటే చూసుకోమని చెప్పి, కానీ ఇక్కడ రావడం ఎందుకు? మరి దీనికి దానికి telangana bhvana రావడం ఎందుకు? ఆయనకి దయచేసి యువ నాయకుడు, వయసులో చిన్నవాడు, అంటే వయసులో ప్రాబ్లీ యంగ్ పొలిటీషియన్ అయినా ఇప్పటి వరకు ఆయన నోట్లో నుంచి ఒక్కసారి కూడా అభివృద్ధి, సంక్షేమము, విద్య, వైద్యము ఆయన నోట్లో నుంచి వెళ్ళలేదు. ఎప్పుడు ఇవే బట్టలు ఇప్పడం, ఇదే షోకా బాబు, బట్టలు ఇప్పడం షోక్, ఇదే షోక్ ఎందుకు నాకు అర్థం కాదు. ప్రజలకు అవసరమైన విషయాలు మాట్లాడాలి కదా, ప్రజలకు బట్టలు ఇప్పడం అవసరం ఎవరికన్నా? సో దయచేసి వారికి నా
అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద చర్చ పెడితే అసెంబ్లీ సమావేశాలను 4 రోజులలోనే బంద్ చేస్తారు. అసెంబ్లీకి వచ్చి ప్రజలకు ఇవ్వాల్సిన 6 గ్యారంటీల మీద ముచ్చట పెడితే అసెంబ్లీని వారం రోజులకే సర్దుకొని తట్టాపుట్ట సర్దుకొని ముంగడికి వెళ్ళిపోతారు. అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద ప్రతిపక్షం నాయకులు నిలదీస్తే బొమ్మ స్పీకర్ దిక్కు పెడతారు, లేకపోతే మీ దిక్కు పెట్టుకుంటారు, మాట్లాడుతున్న నాయకులను చూపెట్టారు. అసెంబ్లీ సమావేశాలలో చర్చ పెడితే అసలైన ఆన్సర్ ఇవ్వకుండా దాటేసుకుంటా ఏవేవో చిల్లర రాజకీయాలు చేసుకుంటా చిల్లర బుద్ధి బయట పెట్టుకుంటారు. అసెంబ్లీ సమావేశాలు పెడితే అసెంబ్లీ సమావేశాలలో ప్రజల సమస్యల మీద చర్చ పెడితే, అంటే ఇప్పుడు కేసీఆర్ మాట్లాడితేనే ప్రజా సమస్యల మీద చర్చ పెట్టినట్లయితుందా?
ఇప్పుడు హరీష్ రావు మాట్లాడితే నేను మాట్లాడను, కేటీఆర్ మాట్లాడితే నేను మాట్లాడను అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు. నా స్థాయి ఇలా రేవంత్ రెడ్డిని తీసిపారేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తీసిపారేసిండు. ఇట్లా ఇక్కడ ఈగే గంజిలో ఈగ పడితే ఇట్లా తీసి పారేస్తారు చూడు, అట్లా తీసి పారేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి revanth reddy. నాది ముఖ్యమంత్రి స్థాయి, కేసీఆర్ స్థాయి నాది. హరీష్ రావు కేటీఆర్ మాట్లాడితే revanth reddy కౌంటర్ ఇస్తాడు దానికి. నాది ముఖ్యమంత్రి స్థాయి, నేను కేసీఆర్ మాట్లాడితేనే ఇస్తా కౌంటరు, నేను కేసీఆర్ మాట్లాడితేనే మాట్లాడతా. ఇప్పుడు హరీష్ రావు ఏం తక్కువ కాదు, కేటీఆర్ ఏం తక్కువ కాదు కదా. హరీష్ రావు దాదాపు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు ఆయన. సరే, ఇక వాళ్ళను తక్కువ చేసి మాట్లాడుతున్నట్టు మీరు అనుకున్నారు, కానీ ఆటోమేటిక్గా revanth reddy స్థాయి దిగజార్చిండ్రు, revanth reddy ఇద్దరు తీసి పారేసిండ్రుల్లా. నిజం. ఇక్కడ నేను అయితే ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డిది నేను కిరణ్ కుమార్ది నేను మాట్లాడను, ఎంపీ చామల కిరణ్ కుమార్ది జర గలీజ్ భాష మాట్లాడిండు అయినా, అందుకే నాకు మాట్లాడడం ఇష్టం లే, అందుకని మాట్లాడా. నా స్థాయి కేసీఆర్ లెవెల్, హరీష్ రావు కేటీఆర్ లాంటి వాళ్ళతో మాట్లాడను, ఎందుకంటే సమాధానం లేదు. ఇప్పుడు మాట్లాడితే ఏమవుతుంది, వాటర్లో నీళ్లు కలుస్తాయి. ఎస్ఎల్బిసి టన్నెల నుంచి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తారు పాపం అందులో ఉన్నోళ్ళు, వాటర్లో నీళ్లు కలుస్తాయి, లేకపోతే ఇంకేమన్నా అవుతుంది, అందుకనే మాట్లాడరు. కేవలం కేసీఆర్ గారు మాట్లాడితేనే వెంకటరెడ్డి గారు మాట్లాడతారు. ఇప్పుడు ఆయననే అంటుండల్లా చూడుర్రు మీరు.
చాలా ఉన్నాయి కానీ ఇంకా చర్చ పెట్టాలని చాలా ఉన్నాయి కానీ నేను హరీష్ రావు రియాక్ట్ కాను ఎప్పుడు. అప్పుడు మా సీఎం గారు మాట్లాడతారు కానీ నాకు హరీష్ రావు కేటీఆర్ మీద మేము మాట్లాడాలి. కేసీఆర్ మాట్లాడితే మాట్లాడచ్చు. వీళ్ళ
రైట్, అప్పుడప్పుడు మా సీఎం గారు మాట్లాడతారు కానీ నాది ముఖ్యమంత్రి రేంజ్, నేను మాట్లాడను. హరీష్ రావుకు కేటీఆర్కు నేను మాట్లాడను, కేసీఆర్ మాట్లాడతాను నేను మాట్లాడతా, అప్పుడప్పుడు మా ముఖ్యమంత్రి మాట్లాడతాడు వాళ్ళ గురించి కానీ నేను మాట్లాడను అని చెప్పేసి మాట్లాడుతున్నా. అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డిని తీసిపారేసిండ్రు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.